అమ్మ సిడౌన్. అందరూ కూర్చోండి. పది నిమిషాలు, పది నిమిషాలు.
నేను
కూర్చోండి.
ఉన్నాడు మహేష్ అని అదిగో ఆరెంజ్ కలర్
అమ్మ మీరు కూడా కూర్చోండి, అందరూ కూర్చోండి.
అవుతుంది రెండు వారాలు
ఓకే, వినండి. పాస్టర్ గారు కూర్చోండి. బ్రదర్ రండి బ్రదర్, రండి బ్రదర్. ఉన్నాయి చైర్లు ఉన్నాయి.
రే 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 బాక్సులు ఉన్నాయి పగిలిపోతారా.
ఈ చైర్ బ్రదర్, ఈ చైర్ ఉందా? ఓకే, పిల్లలందరూ సైలెంట్ గా ఉండాలి. ఏ హాస్టల్ పిల్లలు ఎవరు మాట్లాడేది?
అన్న ముందుకెళ్ళిపోమ్మా.
Last bench. దేవుడు మనిషికి ఏమిచ్చాడు?
జ్ఞానం.
ఆయుష్ ఇచ్చాడు. ఆయుష్ ఇచ్చి మనందరూ కూడా భూమి మీద నివసించేలాగా చేస్తూ ఉన్నాడు. భూమి మీద దేవుడు అంట బొమ్మను చేశాడంట. బొమ్మను చేసి మట్టి నుంచి బొమ్మ మట్టి తీసి బొమ్మను చేసి దానికి ప్రాణం పోసాడు. ప్రాణం చేస్తే ఏమైంది?
మనిషి.
మనిషి అయ్యాడు. Praise the Lord, hallelujah. దేవుడు ఏం చేశాడు? ఫస్ట్ మట్టితో ఏం చేశాడు? ఏ ఆ బొమ్మ ఎలా ఉంది?
మనిషి.
మనిషిలా మనిషి ఎలా ఉంటాడు? దేవుడు ఎలా ఉన్నాడు అలాగే చేశాడంట మనిషిని కూడా.
దేవుళ్ళ.
దేవుడి స్తోత్రం. అయితే ఆ బొమ్మకి దేవుడు ఏమి ఇచ్చాడు? ప్రాణం పోసాడు. అవునా? అరే మనం డ్రాయింగ్ వేస్తాం, డ్రాయింగ్ ఏమైనా మాట్లాడద్దా? క్రాఫ్ట్ అవునా? బొమ్మలు చేస్తారు మీరు, డిజైన్ ఇల్లు కడతారు, అక్కడ మనుషులు చేస్తారు, ఏమి మాట్లాడలేదు. అంటే మనం ప్రాణం పోయాం. ఎవరు ప్రాణం పోస్తారు? దేవుడే ప్రాణం పోస్తాడు. హల్లెలూయా. అలాగే మన మధ్యలో దాదాపుగా రెండు వేల పదహారు పదహారు సంవత్సరం నుంచి మీ హాస్టల్లో క్రిస్మస్ చేస్తున్నాం. అవునా కదా? అప్పటి నుంచి ఉన్న వాళ్ళు వెళ్ళిపోయారు చాలా మంది. ఆ ప్రోగ్రామ్ చేస్తున్నాం అంటే కారణం మరి సరళ సిస్టర్, సతీష్ బ్రదరు. మరి ఈ ప్రోగ్రామ్ క్రిస్మస్ ప్రతి సంవత్సరం కూడా మీకు ఎలా పరిచయం అంటే మేము క్రిస్మస్ ప్రోగ్రాం ద్వారా సిస్టర్ మీ అందరికి కూడా పరిచయం. క్రిస్మస్ ప్రోగ్రాం జరుగుతున్నప్పుడు ప్రతి సంవత్సరం కూడా వాళ్ళ కుటుంబ సమేతంగా వచ్చి మీ అందరికి ఏదో గిఫ్ట్ ఇవ్వడం, మేము క్రిస్మస్ ప్రోగ్రాం జరిగింది, చాలా జరిగింది. దీనికి కారణం ఎవరంటే సతీష్ బ్రదరు, సరళా సిస్టమ్. వాళ్ళిద్దరు బ్యాక్ బోన్ నా సపోర్ట్గా ఉండి అలాగా పాస్టర్ గారు మేము అన్ని కొన్నిసార్లు ఇక్కడ ప్రోగ్రాం పెట్టాం. ఈ విధంగా జరగడానికి సహకరించి. అయితే ఈరోజు మన మధ్యలో ఉన్నటువంటి సరళా సిస్టర్ గారు వారి యొక్క జన్మదినోత్సవం జరుపుకుంటూ ఉన్నారు. మరి ప్రాణం ఎవరిచ్చారు? దేవుడు.
దేవుడు.
మరి దేవుడికి మనం కృతజ్ఞత thanks చెప్పాలి కదా. సో రెండు మాటలు thanks చెప్దాం, వినండి.
చెప్పాలి.
సో మరి మీ అందరూ కూడా బర్త్డే చేసుకుంటున్నారు కదా, కూర్చోండి కూర్చో కూర్చో కూర్చోండి.
Yes yes.
బర్త్డే చేసుకుంటున్నారు కదా, మీ అందరు బర్త్డేలకి మీరు చాక్లెట్ ఇస్తున్నారు కానీ ప్రార్థన చేయట్లేదు, అవునా? ఇక నుంచి బర్త్డే ఎప్పుడు ఏం చేయాలి? పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళి ఫస్ట్ లేవడం, ఎక్కడికి వెళ్ళిపోవాలి? పాస్టర్ గారి దగ్గరికి, దేవుడికి దేవుడికి కృతజ్ఞతలు చెల్లించి పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళి పాస్టర్ గారు ప్రార్థన చేయండి చెప్తే పాస్టర్ గారు ప్రార్థన చేస్తారు. చేసాను. ఆ దేవుని స్తోత్రం. ఈ విధంగా మరి మనమందరం కూడా ఈ రోజున ఒక గొప్ప కార్యము, దేవుడు మనిషి జీవితంలో చేసినటువంటి గొప్ప కార్యం ఏంటంటే, దేవుడు సంవత్సరములు జరుగుతుండగా సంవత్సరం అనేటువంటి దయా కిరీటం దేవుడే ఇచ్చాడంట. అది కూడా సంవత్సరం అనేటువంటిది ఒక దయా కిరీటం. ఇది the crown of grace అంటారు. ఏంటి దయా కిరీటం అంటే ఏంటి? క్రౌన్ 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 అంటే ఏంటి? కిరీటం. ఏ కిరీటము? దయా కిరీటము. ఈ దయ ఎవరిది? దేవుడిది. ఈ కిరీటం ఎవరిది? మనది. కిరీటం ఎవరిది? దయ ఎవరిది? దేవుడిది. కిరీటం ఎవరిది? కిరీటం అంటే ఏంటి? ఒక సంవత్సరం. అర్థమైందా? ఒక సంవత్సరం దేవుడు మనకి ఏమి ఇచ్చాడు? సంవత్సరము అనేటువంటి దయా కిరీటాన్ని దేవుడు మనకి ఇచ్చాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఒక్కొక్క బర్త్డే మనకి దేవుడు ఏమిస్తున్నాడు? ఒక్కొక్క కిరీటాన్ని ఇస్తూ ఉన్నాడు. అంటే కిరీటాలు ఎవరు పెట్టుకుంటారు?
రాజులు.
ఎవరు పెట్టుకుంటారు? రాజులు పెట్టుకుంటారు, అవునా కదా? ఆ కిరీటాలు ఎవరు పెట్టుకుంటారు? రాజుగారు పెట్టుకుంటారు. రాజుగారికి లేదు, ఇప్పుడు రాజులు ఎవరు కూడా కిరీటాలు పెట్టుకోడు. కానీ దేవుడు మనకేమిస్తున్నాడు? కిరీటం ఇస్తూ ఉన్నాడు. సో ఇప్పుడు మనం ఏం చేయాలి? సంవత్సరం అనే దయా కిరీటాన్ని ఇచ్చాడు కాబట్టి దేవుడికి కృతజ్ఞత తెలియచేయాలి. కృతజ్ఞత అంటే ఏంటి? Thanks. కృతజ్ఞత అంటే ఏంటి?
Thanks.
Thanks giving prayer అంటారు, కృతజ్ఞత ప్రార్థన. సో దావీదు మహారాజు అంటాడు, డెబ్బై ఒకటవ కీర్తన, డెబ్బై ఒకటవ కీర్తన ఆరో వచనం, డెబ్బై ఒకటవ కీర్తన ఆరో వచనం, త్వరగా ముగిద్దాం. డెబ్బై ఒకటవ కీర్తన ఆరో వచనం చూడండి, ఐదు ఆరు వచనం చదువుతున్నాను.
గర్భవాసి నా ప్రభువా యెహోవా, నా నిరీక్షణాస్పదము నీవే.
ఐదు ఆరు వచనం. నా ప్రభువా యెహోవా, నా నిరీక్షణాస్పదము నీవే, బాల్యము నుండి నా ఆశ్రయము నీవే,
బాల్యము నుండి నా ఆశ్రయము నీవే. గర్భవాసి
అయినది మొదలుకొని
గర్భవాసినైనది మొదలుకొని నీవే నాకు ప్రాపకుడవై ఉంటివి.
నీవే నాకు ప్రాపకుడివై ఉంటివి. తల్లి గర్భం నుండి నన్ను ఉద్భవింపజేసిన వాడవు నీవే.
తల్లి గర్భము నుండి నన్ను ఉద్భవింపజేసిన వాడవు నీవే.
నిన్ను గూర్చి నేను నిత్యము స్తుతిగానము చేయుదును.
నిన్ను గూర్చి నేను నిత్యము స్తుతిగానము చేయుదును. దేవుని స్తోత్రం. హల్లెలూయా. ఎక్కడంట? నా ప్రభువా యెహోవా, నా నిరీక్షణాస్పదము నీవే, బాల్యము నుండి కూడా నా ఆశ్రయము నీవే. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
ఏం చేశాడంట దేవుడు? గర్భవాసినది అంటే గర్భములో నా యొక్క రూపము ఏర్పడినది మొదలుకొని నా ప్రాపకుడవు. ప్రాపకుడు అంటే సంరక్షకుడు, గార్డియన్. ఇప్పుడు తల్లిదండ్రులు లేని పిల్లలకి ఏమని రాస్తారు అక్కడ? గార్డియన్ రాస్తారు. తెలుగులో అయితే సంరక్షకుడు అంటారు. దేవుడు అంట, నేను తల్లి గర్భమున వాసినది గర్భవాసినది మొదలుకొని నీవే నా ప్రాపకుడవై ఉంటివి. అంటే దేవుడే కాపాడుతూ ఉన్నాడు, సంరక్షకుడు.
కూర్చోండి కూర్చోండి, ఖాళీ ఉంది.
ఒక గార్డియన్ లేక, ఒక ప్రొటెక్టర్ లేక, ఒక సేవియర్ లేక మనం ఎలా కనపడుతుంది? తల్లి గర్భంలో బయట రాలేదు, కానీ పిండంగా ఉన్నాం. అర్థమైందా? ప్యూటస్. ఆ పిండాన్ని దేవుడు ఎవరు కాపాడుతున్నారు? దేవుడే కాపాడుతూ ఉన్నాడు. లేకపోతే చెట్టుకి ఏమొస్తాయి? చాలా పువ్వులు వస్తాయి, చాలా పిందెలు వస్తాయి, అవునా కదా? పండు పెద్దగా ముందు ఏముంటాయి? మామిడి పిందెలు వస్తాయి కదా మీ చెట్టుకి, అవునా? ఆ మామిడి పింద గనక ఎండ వేడికి తట్టుకోలేక ఎండిపోయింది అనుకోండి, ఏమైపోద్ది? ఎండిపోయి కింద రాలిపోద్ది. అలాగా ఈ తల్లి గర్భంలో ఏర్పడినటువంటి పిండము కూడా దేవుడి యొక్క కాపుదల లేకపోతే ఏమవుద్ది? అబోర్షన్ అయిపోద్ది. సో దేవుడు ఏం చేశాడు? దాన్ని రాలిపోకుండా చెట్టు ఏ విధంగా అయితే ఆ ఎండని వేడిని తట్టుకునే కాయ కాసి పండు అయ్యి మనకి పండు చేతిలోకి వచ్చిందో, అదే విధంగా దేవుడు కూడా ఒక తల్లి గర్భములో, మనం తల్లి గర్భములో పిండముగా ఏర్పడినప్పటి నుంచి కూడా నీ యొక్క ఎదుగుదల విషయంలోనూ నీ యొక్క ఆయుష్ విషయంలోనూ దేవుడే చూసుకుంటాడు. అందుకే నూట ముప్పై తొమ్మిదో కీర్తన అంటాడు దావీదు మహారాజు, నేను పిండమునై ఉండగా నీ కన్నులు నన్ను చూసెను అంటాడు. అంటే అప్పుడే దేవుడు చూశాడంట. సో అలాంటిది ఇప్పుడు మరి ఇప్పుడు ఏమని చెప్తున్నాడు? నా తల్లి గర్భంలో నన్ను సంరక్షించిన వాడు నీవే, తల్లి గర్భంలో నన్ను ఉద్భవింపజేసిన వాడు నీవే, నన్ను బయటికి తీసిన, ఉద్భవింపజేయడం అంటే ఏంటి? బయటికి తీసుకుని రావటము. ఏంటి? ఎవరు తీసుకొచ్చారు? తల్లి గర్భం నుంచి మనల్ని ఎవరు బయట తీసుకొచ్చారు? దేవుడు. దేవుడు తీసుకొచ్చాడు. కాబట్టి ఇప్పుడు నేనేం చేస్తానంటున్నాడు? నిన్ను గూర్చి నేను నిత్యము స్తుతిగానము చేయుదును.
స్తుతిగానము చేయుదును.
ఏం చేస్తానంటున్నాడు? స్తుతి అంటే ఏంటి?
ప్రైజ్ చేయటం. దేవుడు ఏం చేయాలి? ప్రైజ్. ప్రైజ్ the lord అంటాం కదా. స్తుతి అంటే ఏంటి? Praise the lord. స్తుతి గానం అంటే ఏంటి? కృతజ్ఞత పాటలు పాడుతూ దేవునికి మనము కృతజ్ఞతలు స్తుతి యాగము చేయాలి. స్తుతి యాగము. మరి ఈ రోజున మరి సహోదరి మీరందరూ కూడా చిన్నపిల్లల మధ్యలో చేసుకోవాలని, ఆమె కూడా బర్త్డే కాబట్టి చిన్నపిల్లలాగా చిన్నపిల్లల వంటి మనస్సాక్షి ఆమె, ఆ మనసు కలిగి మీ మధ్య ఆ బర్త్డే జరుపుకోవడానికి ఆశపడ్డారు. మరి దేవుడు ఇట్టి రీతిగా ఒక అవకాశం ఇచ్చాడు. అది కూడా ఆదివారం అవటం, ఆ? ఆదివారం ప్రభు పునరుత్థానమైనటువంటి దినం. ఈ రోజున మరి ప్రభువే మరి సహోదరికి తోడుగా ఉండి మరి మీ మధ్య బర్త్డే జరుపుకోవడానికి మంచి అవకాశం ఇచ్చినాడు. కాబట్టి మరి ఆమె కృతజ్ఞతాస్తులు చెల్లిస్తూ ఉన్నారు. దేవునికి మీతో కలిసి కృతజ్ఞతాస్తులు చెల్లిస్తున్నారు. కాబట్టి అందును బట్టి దేవునికి కృతజ్ఞతాస్తులు చెల్లిస్తూ ఉన్నాను. మీ అందరికీ కూడా ఆ వాక్యం వింటున్న మీ అందరికీ కూడా కృతజ్ఞతాస్తులు చెల్లిస్తున్నాను. దేవుడు మిమ్ములను, మీ చదువులను, మీ యొక్క ఆ దేవుడు దీర్ఘాయుష్తో మరి మిమ్మల్ని అందరినీ దీవించాలి. మీరందరూ కూడా మరి సరళ సిస్టర్ కోసం, సరళ ఆంటీ కోసం ప్రార్థన చేయండి. మీరందరూ కూడా సరళ ఆంటీ కోసం ప్రార్థన చేయండి. నాకు ఆంటీగా చెల్లి, మీ అందరికి ఆంటీ. మరి సరళ ఆంటీ కోసం ప్రార్థన చేయండి. దేవుడు ఏమి ఇవ్వాలి? ఏమి ఇవ్వాలి? మంచి ఆరోగ్యం ఇవ్వాలి. సంవత్సరం అనే దయాకిరీటం ఇవ్వాలి. సంవత్సరం వెంబడి, అది అర్థమైందా? కృప వెంబడి కృపతో దేవుడు కాపాడుతూ ఉండాలని మీరందరూ కూడా ప్రార్థన చేయండి. గాడ్ బ్లెస్ you. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. పాస్టర్ గారు కూడా బర్త్డే గ్రీటింగ్స్ చెప్తారు. తర్వాత మీకు బ్రేక్ఫాస్ట్.
సోదరులు సతీష్ బ్రదర్ గారికి, సరళ సిస్టర్ గారికి, వచ్చినటువంటి మరి సహోదరి సహోదరులందరికీ ఆ దేవుని పేరట వందనాలు చెప్తున్నాను. అలాగే సరళ సిస్టర్ గారికి బర్త్డే శుభాకాంక్షలు కూడా యేసు ప్రభు నామములో తెలియజేస్తున్నాను. దేవుడు మరి వారికి సమృద్ధి జీవమును, ఆ, నిండు ఆశీర్వాదమును వారికి దేవుడు ఎల్లప్పుడూ దయచేయాలని నేను ప్రార్థిస్తున్నాను. అయితే నాకు వారు గత రెండు రోజుల క్రితమే ఫోన్ చేశారు. ఆ, ఇది అడ్మిషన్ టైం కాబట్టి కొంచెం ఫోన్స్ కాల్స్ రిసీవ్ చేసుకోలేకపోయాను. సునీల్ బ్రదర్ గారి ద్వారా తెలిసింది. కానీ ఆయన ఇన్ఫర్మేషన్ ఏంటంటే వెడ్డింగ్ యానివర్సరీ
<laughs> అడ్వాన్స్.
జస్ట్ ఇప్పుడే తెలిసింది అనమాట బర్త్డే అని. నాకు తెలియదు, అడ్మిషన్ అనుకుంటున్నా.
Last time wedding
ఒక క్యాంటీన్ రా.
ఆ, అది అందుకని
anniversary కదా.
ఆ, రెండు ఒకసారి అయిపోతాయి.
ఆ, అది మరి బ్రదర్ అలా చెప్పారు. ఆ, ఇప్పుడే తెలిసింది. ఆ, ఏదేమైనా సరే బ్రదరు గ్రీటింగ్ చెప్పారు. ఆ, నా శుభాభి వందనాలు, ఆశీస్సులు. మరి దేవుని దయా కిరీటము మరి ఎల్లవేళలా గడుచు సంవత్సరములన్నిట దేవుని దయా కిరీటము మరి దేవుడు అనుగ్రహించి ఆయన సన్నిధిలో సరళా సిస్టర్ గారు మరి సతీష్ బ్రదర్ గారు వారి కుటుంబము దేవుని సన్నిధిలో ఆ ఒలీవ మొక్కల వలె ఉండాలని నూట ఇరవై ఎనిమిదవ కీర్తన ప్రకారంగా వారి కుటుంబము ఆ, ని దేవుడు నిత్యము సియోనులో నుండి మరి వారిని ఆశీర్వదించి, అలాగే సరళా సిస్టర్ గారు మరి ఆమె ఫలించే భార్యగా ఆ సతీష్ బ్రదర్ గారి ఒళ్ళో ఎప్పుడు ఆమె నిత్యము వర్ధిల్లుతూ ఉండాలని నిండు ఆయుష్, ఆరోగ్యము, ఆశీర్వాదము, దేవుని దయా కిరీటము దేవుడు ఎల్లప్పుడూ ఉంచాలని ఈ జన్మదిన శుభాకాంక్షలు నేను ఆమెకు తెలియజేస్తూ నా గ్రీటింగ్స్ ముగిస్తున్నాను. దేవుడు దీవించును గాక.
ఆమేన్.
ఆమేన్.
ఆమేన్. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ప్రార్థన చేద్దాం. సహోదరి కోసం చిన్న ప్రార్థన చేస్తారు. భారతి పాస్టర్ గారు చిన్న ప్రార్థన చేస్తారు. తర్వాత కేక్ కట్.
స్తోత్రం, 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 స్తుతి, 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 స్తోత్రం తండ్రి నాయన యేసయ్య. మహాపరిశుద్ధమైన మా పరలోకపు తండ్రి, మీ నామానికి ఎన్నో వందనములు నాయన, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాం ప్రభా తండ్రి నాయన యేసయ్య. మరి ప్రభా తండ్రి నాయన, ఈ నెలంతా కూడా ప్రభా తండ్రి నాయన మమ్మల్ని అందరినీ కూడా ప్రభా తండ్రి నాయన మీ రెక్కల కింద సజీవంగా క్షేమంగా కాచి కాపాడి భద్రపరిచిన దేవాదేవుడికి వేలాది వందనములు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాం ప్రభా తండ్రి నాయన యేసయ్య. మరి ప్రభా తండ్రి నాయన, మరి ముఖ్యంగా ప్రభా తండ్రి నాయన సరళ సిస్టర్ మీరు జ్ఞాపకం చేసుకుని ప్రభా తండ్రి నాయన యేసయ్య, నీకు ఇష్టమైన కుమార్తె ప్రభా తండ్రి నాయన యేసయ్య ప్రార్థనలో నాయన తండ్రి యేసయ్య మరి ఎక్కువగా గోజాడే కుమార్తె ప్రభా తండ్రి నాయన యేసయ్య దేవా, నీ కుమార్తెకి ఇచ్చిన మరొక దయా కిరీటాన్ని బట్టి నీకు ఎన్నో వేలాది వందనములు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకున్నాం ప్రభా తండ్రి నాయన యేసయ్య దేవా. ఆవిడకి నాయన సంవత్సర కాలం అంతా కూడా నాయన తండ్రి యేసయ్య మంచి ఆరోగ్యాన్ని దయచేయమని వేడుకుంటున్నాను ప్రభా తండ్రి నాయన యేసయ్య దేవా. దేవా ఆమె బ్రతుకు దినములన్నీ కూడా నాయన తండ్రి యేసయ్య సంతోషంగా ఉండడానికి కృప సహాయం దయచేయమని వేడుకుంటున్నాను ప్రభా తండ్రి నాయన యేసయ్య. అలాగే ప్రభా తండ్రి నాయన ఆమె భర్తని మీరు దీవించండి, ఆశీర్వదించండి ప్రభా తండ్రి నాయన యేసయ్య. పని పాటల్లో మీరే తోడండి, సహాయం చేయండి యేసయ్య ప్రభా తండ్రి నాయన. వారి ఇరువురిని ప్రేమించి ఇచ్చిన ఇద్దరు బిడ్డలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా తండ్రి నాయన. ఎవరి ప్రాణంలో ఉన్న ఇద్దరు బిడ్డల చుట్టూ మీ దేవదూతలు కాపుదల అగ్ని కంచెను దయచేయమని వేడుకున్నాను ప్రభా తండ్రి నాయన. ఈ కుటుంబం ప్రభా తండ్రి నాయన యేసయ్య నీ కొరకు నాయన తండ్రి యేసయ్య పనిచేసే బిడ్డల ప్రభావ తండ్రి నాయన తండ్రి యేసయ్య సువార్తలోను నాయనా తండ్రి నాయన ఇటు రీతిగా నాయనా తండ్రి యేసయ్య అనేక మందికి నాయనా తండ్రి అనేక విధాలుగా సహాయం చేస్తున్న ఈ కుటుంబాన్ని నాయనా తండ్రి యేసయ్య ఇంకా మెండుగా దీవించి ఆశీర్వదించమని వేడుకుంటున్నాను ప్రభా తండ్రి నాయన. ఇంకా నాయన ఎలాంటి పనులు నాయన ఎలాంటి పుట్టినరోజులు అనేకంగా జరుపుకోవడానికి కృపా సహాయం దయచేయమని వేడుకుంటూ నాయనా తండ్రి యేసయ్య ఈ మనలన్నీ కూడా మీ పాదాల చెంతన చేర్చుకోమని మరి కూడి వచ్చిన ప్రతి ఒక్క బిడ్డని కుటుంబాలని దీవించి ఆశీర్వదించమని త్వరలో రానయ్యన్న మా ప్రభువైన యేసు క్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో బ్రతిమలాడి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్, ఆమేన్. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు చెప్పండి అందరూ హ్యాపీ బర్త్డే చెప్పండి.
Happy birthday,
happy birthday చెప్పండి,
happy
చెప్పండి. Okay, stand.
happy birthday song, happy birthday.
అందరూ కూడా
ఏయ్ నువ్వే
Madan, రండి. Rishita, come here, come.
పిల్లలందరూ గట్టిగా పాడాలి, ఓకేనా?
పక్కన
Happy birthday sir. ఫ్రెండ్సా? ఫ్రెండ్సా? గట్టి పాడాలి ఫ్రెండ్స్.
అమ్మ ఇక్కడ రా, నువ్వు రా.
ఓకే ఫ్రెండ్స్,
పిల్లలు పిలుస్తారు, పిలుస్తారు.
గట్టిగా పాడాలి.
చిన్నపిల్లలందరూ ఇక్కడ రండి. అమ్మ వాళ్ళు వచ్చిన తర్వాత గర్ల్స్ అందరూ ఇటు రండి, బాయ్స్ అందరూ అటు రండి.
ప్లస్ జానస్ పిలుస్తున్నారు.
బాయ్స్, పెద్ద బాయ్స్ కొంచెం బ్యాక్ సైడ్కి వచ్చేసేయండి.
అందరూ బాయ్స్ ఎక్కడ పాస్టర్?
అందరూ బాయ్స్. ఇక్కడ ఉన్నారు కొంతమంది గర్ల్స్ ఉన్నారు. మా గర్ల్స్, మా పిల్లలు ఉన్నారు కదా.
ఈరోజు ఒక బాబు బర్త్డే ఉందట, ఎవరు?
ఎవరు రా బర్త్డే? రండి,
ఎవరో బర్త్డే
ఈరోజు ఎవరిది?
కమ్ రా,
నీదా?
బర్త్డే బాయ్
నా జానస్ తీసు.
కమ్
బ్లెస్ ఇటు వెళ్ళు.
నువ్వు రా, నువ్వు ఇక్కడ.
రండి, రండి.
నువ్వు వెళ్ళు.
అక్కడ నుంచి మీరు అందరూ అక్కడ నుంచి అందరూ అటు అక్కడ నుంచి.
ఇంకెవరన్నా బర్త్డే బాయ్?
ఆ చైర్ తీసేయండి, ఆ చైర్ బయట చైర్స్ బయట Chairs.
ఏ బర్త్డే బాయ్ ఎలా ఏం పేరు నాన్న?
What is your name?
బా పరిశుద్ధుడు రాజు.
Achyut Kumar. Very good, God bless you.
bless జానస్ వెళ్ళు, ఆంటీ పక్కకి వెళ్ళు.
బ్రదర్ మీరు కూడా నిల్చోండి.
Brother మీరు వెళ్ళండి, మీరు వెళ్ళండి, మీరు వెళ్ళండి.
పిల్లలతో ఇది యాక్చువల్లీ.
ఏ మీరు కూడా రండి, రండి, రండి.
రండి రండి పిల్లలు, పిల్లలందరూ రండి.
ఏ కప్ప
ఇటువైపు కనపడట్లేదు.
ఇక్కడ రండి, ఇక్కడ నుంచి ఇక్కడ కూడా నుంచి
పిల్లలు
అలా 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 ముందుకు
వస్తున్నాను.
ఇక్కడ ఇక్కడ అలా అలా రౌండ్ అప్ చేయండి, రౌండ్ అప్.
లేదు, ఇక్కడ ఇటు వచ్చేసాను బ్యాక్ సైడ్. అటు బ్యాక్ సైడ్ వెళ్ళిపోతుందండి.
అక్కడ ఒక లైట్ ఉంటే బాగుంది.
పెద్ద పిల్లలు అటు వెళ్ళండి, బ్యాక్ హైట్ ఉన్న వాళ్ళు బ్యాక్ సైడ్ వెళ్ళిపోండి.
ఏమండి అక్కడ ఖాళీగా ఉన్నారు, అటు పంపండి పిల్లల్ని.
బ్యాక్ బ్యాక్ సైడ్ హైట్ ఉన్న వాళ్ళు బ్యాక్ సైడ్కి వెళ్ళిపోండి.
పిల్లలందరూ
ఇప్పుడు చూడండి ఫోటో మంచిగా వస్తుంది.
పిల్లలతో గ్రూప్ ఫోటో దిగు.
అసలైన వాడు ఎవరు కనిపించట్లేదు, పిల్లలే కనిపిస్తున్నారు.
ముందుకు రామ్మా, కొంచెం ముందుకు రండి. బ్రదర్ మీరు కూడా ముందుకు రండి.
ఈ బ్యాగ్ తీసేస్తాను.
బ్లెస్
అవి తీసేయండి, అటు పెట్టేయండి.
కొంచెం
అన్ని పక్కకి.
రండమ్మా, మీరు రండి, రండి లోపలికి.
బ్లెస్ లోక్ సైడ్కి.
ఏది
మీతో దిగాలి.
ఇలాగా
ఎన్ని కెమెరామెన్లు ఉన్నారు ఇక్కడ?
అందరినీ మంచిది.
మీరు మీరు అటు జరగండి.
మీరు వెళ్ళిపోండి.
పర్లేదు, రండి పాస్టర్ మీరు రండి.
టీచర్ వెళ్ళండి మీరు కూడా.
అందరూ వెళ్ళిపోండి.
లూక్ టీచర్ వెళ్ళండి.
మీరంతా ఉండండి ఫోటోలో.
నేనా మళ్ళీ?
మీరు ఎక్కడ వచ్చేయండి.
వస్తుంది. మీరు కూడా వెళ్ళిపోండి.
లేదు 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 లేదు.
వెళ్ళిపోండి సిస్టర్, అందరూ వెళ్ళిపోండి, తీస్తాను. నేను తీస్తాను, వెళ్ళండి. మీరు కూడా వెళ్ళండి.
వీడియో వీడియో తీస్తున్నారు.
అమ్మ రండి అమ్మా, ఇక్కడ ఉండండి.
వీడియో తీస్తున్నారా?
టైం అయిపోతుంది.
కేక్ కటింగ్ ఫస్ట్ నుంచి ఉంది అందుకని.
ఓకే.
ఓకే
బ్రదర్.
ఓకే, అందరూ కూడా సైలెంట్గా ఉండండి.
ఓకే.
చిన్న ప్రార్థన కేక్ కటింగ్ కోసం.
అమ్మ వెళ్ళు మమ్మీ.
మన మధ్యలో ఉన్నటువంటి పాస్టర్ రమణ గారు చేస్తారు కేక్ కటింగ్ కోసం.
వెళ్ళుకుందు. సరిపోతుంది. అమ్మ వెళ్ళు మమ్మీ, సరిపోద్ది.
చిన్న ప్రార్థన, చిన్న ప్రార్థన. అందరూ కళ్ళు మూసుకుని సైలెంట్ ఉండండి.
ఫ్యాన్ వేయకమ్మా అందాక. వర్ధన్ ఫ్యాన్
పరలోకమందున్న మా తండ్రి దేవా, నీకు వందనాలు ప్రభా, స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి.
అది
ఇదిగో నాయన, నీ యొక్క బిడ్డ సేవకురాలు, దాసురాలు, నీ కుమార్తె, నువ్వు ఏర్పరచుకున్న బిడ్డ ప్రభువా, ఈ దినాన్న తమ యొక్క జన్మదినాన్ని నీ సన్నిధిలో పిల్లల మధ్య రూమ్లో జరిపించుకోవడానికి చూపించిన కృపను బట్టి వందనాలు తండ్రి.
ఆరిపోద్దమ్మా.
నీ యొక్క వాక్యము చేత నాయనా ప్రభా, ప్రార్థన చేత అయ్యా నిన్ను స్తుతిస్తూ ఘనపరుస్తూ నీ నామమున ప్రభా, ఇదిగో తండ్రి తన యొక్క జన్మదినాన్ని జ్ఞాపకం చేసుకుని నిమిత్తమై నాయన బిడ్డల మధ్య, నాయన దైవ సేవకుల మధ్య, సోదరి సహోదరుల మధ్య, కుటుంబీకుల మధ్య, నాయన భర్త పిల్లల మధ్య తాను నాయన కేకు కట్ చేయించుండగా నాయన నీ గొప్ప ఆశీర్వాదమును సీయోనులో నుండి నాయన నాయన నీ దాసురాలు నీ బిడ్డ మీద కుమ్మరించి నిండు ఆయుష్ ఆరోగ్యము నాయన తండ్రి దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాను. నాయన కేకు వల్లే మరి తన జీవితము అనేక మందికి మధురాతి మధురముగా ఉండులాగున నాయన తండ్రి నీ యొక్క నాయన స్వరూపము, నీ యొక్క నాయన తండ్రి ప్రసన్నత నాయన తండ్రి ఆమె ముఖములో ఉంచండి. ఆమెను చూచినప్పుడు అనేక అన్యజనులు ఆకర్షింపబడి నాయన దైవ మార్గములో నాయన నడుచున్నట్లుగా నీ కృప సహాయము దయచేసి సువార్తకు సాధనముగా నీ బిడ్డను వాడుకొని మహిమను పొందమని, ఘనతను పొందమని మిమ్మల్ని స్తుతిస్తూ ఘనపరుస్తూ యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాము పరమ తండ్రి.
ఆమేన్, ఆమేన్. దేవునికి స్తోత్రం. ఫ్యాన్ ఫ్యాన్ ఆఫ్ చేయండి. ఫ్యాన్ ఆ ఫ్యాన్ ఆఫ్ చేయండి. అది కూడా ఆఫ్ చేయండి. అది కూడా ఆఫ్ చేయండి. రెండు
మరి బర్త్డే కేక్ అందరూ
ఫేస్బుక్ లైవా?
Happy birthday song.
మీరే పాడాలి పిల్లలు.
Happy birthday to you. Happy birthday, happy new dear sister. Happy birthday to
బ్రదర్ రండి. సతీష్ బ్రదర్ కట్ చేస్తారు. సతీష్ బ్రదర్ కట్ చేస్తారు కేక్.
బర్త్డే మీ ముగ్గురు పట్టుకోండి. బర్త్డే
బ్రదర్ జంప్ అయిపోయారు ఎక్కడికో.
ఉన్నారు ఉన్నారు బ్రదర్.
ఉన్నారా?
ఉన్నారు.
ఇద్దరునా?
సిస్టర్, మీరు ఇద్దరు కలిపి కట్ చేయండి.
ఇద్దరునా?
Claps claps
ఆగండి ఆగండి, జీవిత రసాయనం ఉన్నారు అక్కడ. పట్టుకోండి పట్టుకోండి, కట్ చేయించండి.
claps claps.
Happy birthday, God bless you.
Thank you aunty. Aunty దగ్గర బ్లెస్సింగ్ తీసుకో. తీసుకో, ఆంటీ దగ్గర బ్లెస్సింగ్ తీసుకో ముందు. Very good, very good. ఏ క్లాస్ రా? అయితే బోర్డు సంవత్సరాలు ఇక్కడ పుట్టినరోజు సెలబ్రేట్ చేసుకున్నాను.
హెల్ప్ చేస్తున్న మంత్రాలు లాస్ట్ రోజు పెట్టారు.
నా రథశారథ గారు తినిపిస్తున్నారు. అందరూ క్లాప్స్ కొట్టండి. కేక్ అలాగే ఆంటీ తినిపిస్తున్నారు అంకుల్కి. Come on, come on, come on. Come on, come on, clap fast.
పెట్టేసి పెట్టేసి.
Pastor గారికి క్లాప్, క్లాప్, క్లాప్. పాస్టర్ గారు రండి, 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 రండి. పాస్టర్ గారి తర్వాత ఎవరు?
తప్పకుండా సిస్టర్.
సంపూర్ణ sister.
అలా ఉదయ్ బ్రదర్
Come on, clap, children.
మీదే తీస్తాను, మీ మొబైల్ అనుకుంటా. మీ మొబైలేనా? మీదే తీస్తాను.
ఆ, కాదు కాదు కాదు. రెండు సార్లు అండి.
అది ఆపేద్దాం,
ఆగండి ఆగండి ఆగండి.
అయిపోయింది.
బ్రదర్ రమ్మంటున్నారు, రమ్మంటున్నారు సిస్టర్.
రండి బ్రదర్.
మాస్టర్ భారత సిస్టర్ తీయండి ఫోటో.
చేస్తున్నాం ఆల్రెడీ.
ఆ, ఆ.